Back to news. అవినీతి ప్రభుత్వాన్ని ఇంటికి పంపేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడిందని నరసాపురం పార్లమెంట్ కూటమి ఉమ్మడి అభ్యర్థి Bhupathiraju Srinivasa Varma అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం పాతపాడు గ్రామం నుండి నరసాపురం నియోజకవర్గ కూటమి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి బొమ్మిడి నాయకర్తో కలిసి భారీ బైక్ ర్యాలీతో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షో పాతపాడు, కాళీపట్నం, కొత్తాట, ముత్యాలపల్లం, పేరుపాలెం, కేపీపాలెం, తూర్పుతాళ్లు మీదుగా నరసాపురం చేరుకుంది. ఈ సందర్భంగా పార్లమెంట్ కూటమి ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. రాబోయే రోజుల్లో కూటమిని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఉన్న అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇంటికి పంపేందుకు ప్రజలంతా మద్దతు తెలుపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జనసేన నేత కొత్తపల్లి సుబ్బారాయుడు, టీడీపీ మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు, టీడీపీ నరసాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజులతో పాటు నరసాపురం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.